Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ప్రపంచ మత్స్యకార్య దినోత్సవ సందర్భంగా మా ముదిరాజ్ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను పెద్దపల్లి జిల్లా యువత అధ్యక్షులుగా నియమించిన ఉస్సం శ్రీనివాస్ ముదిరాజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన మిత్రులు పోతరవేణి క్రాంతి గారు, అలాగే వేదిక మీద పెద్దలకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పేది ఒకటే, ఈ రోజు వరకు మేము కొట్లాడేది ఒకటే, మా ముదిరాజ్ బీసీడీ నుండి ఏ తీసుకురావాలనే సంకల్పంతో ఈరోజు మా ముదిరాజ్ కుటుంబ సభ్యులు అందరం ఏకధాటిగా పోరాటం చేస్తున్నాం. కావున ప్రభుత్వం సహకరించి బీసీడీ ఉన్న మా ముదిరాజ్ కుటుంబాలను బీసీఏ తీసుకురావాలని మా ముదిరాజ్ మత్స్య కార్మిక సేవా సమితి తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
పేరు పోతరవేణి క్రాంతి కుమార్. నేను మంథని మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడిని, అలాగే పెద్దపల్లి జిల్లా డైరెక్టర్ని. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మత్స్యకారునికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మత్స్యకారులను ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చిన్న చూపు చూడకుండా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి సవినయంగా మత్స్యకారులు అందరి తరఫున వేడుకుంటున్నాము. ఎందుకంటే మేము ఈ మధ్యకాలంలో చూస్తే మాకు చేప పిల్లల పంపిణీ విషయంలో కానీ, గవర్నమెంట్ పెట్టే పథకాల విషయంలో కానీ మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో అసలు మాకు వచ్చే ఉచిత చేప పిల్లలను ఇప్పటివరకు సరఫరా చేయకపోవడం చాలా విచారించదగ్గ విషయం. అలాగే అప్పుడిప్పుడు పెట్టిన 7-8 నెలల క్రితం పెట్టిన పథకమే ఉంది తప్ప ఇప్పటి వరకు కూడా ఒక్క పథకాన్ని కూడా పెట్టలేదు. మా మత్స్యకారులకు వలలు కానీ, తోపెళ్ళు కానీ, ఐసు ఫ్యాక్టరీ కానీ, డబ్బాలు కానీ ఇవన్నీ కూడా అవసరం పడతాయి, పడవలు ఇవన్నీ కూడా అవసరం పడతాయి. వీటి మీద ప్రభుత్వం మరియు మన మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు ప్రత్యేక చొరవ చూసుకొని మన మత్స్యశాఖ మంత్రి గారైనటువంటి శ్రీహరి గారిని వీరందరూ కూడా ప్రత్యేక చొరవతో ముఖ్యమంత్రి గారికి తెలియపరుస్తూ, అలాగే మా యొక్క చైర్మన్లందరినీ కూడా ఒకసారి సమావేశం ఏర్పరిచి మా యొక్క బాధలు, మా యొక్క కష్టాలను విన్నవించుకునే విధంగా మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి మేము సవినయంగా కోరుతున్నాం.
శుభదినం, శుభ పరిణామం. ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పండుగను స్మరించుకొని ప్రతి మత్స్య కార్మిక బిడ్డ జీవన విధానంలో భాగమైనటువంటి బిడ్డ ఇలా పండుగ వాతావరణం తీసుకొని మరి ఈ సెలబ్రేషన్ చేసుకున్నటువంటి సందర్భంగా తెలంగాణ అనే అటువంటిది మత్స్యకార్మిక సేవా సమితి ఈ తెలంగాణకు ఆర్థిక బీజం పోసినటువంటి వ్యవస్థ. ఇవాళ రాష్ట్రంలో ఎన్ని సహకార సంఘాలు ఉన్నప్పటికీ ఆర్థిక వనరులు చేకూర్చేది ప్రభుత్వానికి ఏదన్నా ఉన్నదంటే కేవలం మత్స్యకార్మిక సహకార సంఘాల విషయం అనేది సంబంధిత రాజకీయ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, మరి గుర్తించవలసినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి అనేక సంవత్సరాల నుండి మేము బీసీడీ నుండి ఏలోకి రావాలని చెప్పేసి మొక్క ఓని దశతోటి మరి ముందుకు వెళ్తూ ఈ ప్రభుత్వాలకు గౌరవ కలెక్టర్ల ద్వారా వినతిపత్రం ఇస్తే కనీసం స్పందన లేకుండా, కనీసం దాని మీద చర్చ లేకుండా, కనీసం సమాలోచన లేకుండా మరి ఈ ప్రభుత్వాలు మా వైపు వివక్షత చూపెడితే మరి మేము రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో 60 లక్షల పైచీలకు జనాభాను ఏదైతే ఓటు బ్యాంకు ఉందో ఆ ఓటు బ్యాంకును దృష్టిలో పెట్టుకొని మేము రాబోయే ఎలక్షన్లో మా శక్తి, మా ఉక్తి, మా ఐక్యత, మా సంకల్పం తోటి మమ్మల్ని చిన్న చూపు చూసేటువంటి ప్రభుత్వాలను ప్రతిఘటిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఆయా ప్రభుత్వాలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము సంకేతాలు ఇస్తూ ఉన్నాం.